Welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు ఎటు చూసినా గేమ్ చేంజర్ గురించే చర్చ జరుగుతుంది. అమెరికాలోని డెలాస్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా సుకుమార్ వంటి దర్శకులు చేసిన కామెంట్లతో హైప్ అమాంతం పెరిగిపోయింది. గేమ్ చేంజర్ సినిమా విశేషాల గురించి చెబుతూ సుక్కు చేసిన కామెంట్లయితే చరణ్ అభిమానులను ఆనందంలో ముంచెత్తాయి. ఈ సినిమాకు చరణ్కు ఖచ్చితంగా నేషనల్ అవార్డు వస్తుందని చెప్పిన సుకుమార్ గేమ్ చేంజర్పై అంచనాలను ఆకాశానికి ఎత్తేశాడు. మిగతా హీరోల అభిమానులు కూడా తన కామెంట్లతో ఆశ్చర్యానికి గురి చేశాడు. గేమ్ చేంజర్ బజ్ క్షణ క్షణాన పెరుగుతూ పోతుంది. ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హీరో ram charan, నిర్మాత దిల్ రాజు ప్రమోషన్ యాక్టివిటీలను అనూహ్యంగా చేస్తున్నారు. భారతదేశమే ఆశ్చర్యపోయేలా అమెరికాలోని డాలస్లో game changer pre release event నిర్వహించారు. దర్శకుడు శంకర్తో పాటు సినిమాకు చెందిన కీలక టీం అంతా హాజరయ్యేలా ప్లాన్ చేశారు. స్పెషల్ గెస్టులుగా ప్రముఖ దర్శకులు సుకుమార్, బుచ్చిబాబు హాజరయ్యారు. గేమ్ చేంజర్ గురించి సంచలన విజయాలను ప్రపంచానికి తెలియజేసి షాక్ కలిగించారు. ఈ మూవీలో ఉన్న కొన్ని కీలక పాయింట్లను చెప్పి మెగా అభిమానులకైతే సంక్రాంతిని ముందుగానే తీసుకొచ్చాడు సుక్కు. game changer movie అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది. ఈ మూవీలో ఇంటర్వెల్ బ్యాంగ్ కెమిస్ట్రీ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తాయి. చరణ్ నటనకు జయజయలు పలకాల్సిందే. ఖచ్చితంగా ఈ సినిమాలో నటనకు చరణ్ కు జాతీయ అవార్డు వస్తుంది అంటూ సుకుమార్ ఇచ్చిన ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇప్పటికే తాను చిరంజీవితో కలిసి సినిమాలో కీలక భాగాలు చూశానని, ఎవరు ఊహించని రీతిలో సినిమా ఉండబోతుందని సుకుమార్ చెప్పాడు. పుష్ప వంటి సినిమాను దేశానికి అందించి కలెక్షన్స్ రికార్డులు దుమ్ము దులిపి తెలుగు సినిమా దమ్మును ప్రపంచానికి చాటిన సుకుమార్ ఇంతగా చెప్పడంతో గేమ్ చేంజర్ గురించి అంచనాలు మరో స్థాయికి వెళ్ళాయి. చరణ్ గురించి సుక్కు చెప్పిన మాటలైతే వేరే లెవెల్. రంగస్థలం సినిమాతో చరణ్లోని నటనాశక్తిని చూపించిన దర్శకుడు సుకుమార్. అలాంటి సుక్కునే గేమ్ చేంజర్లో చేసిన నటనకు ram charan ఈసారి ఖచ్చితంగా జాతీయ ఉత్తమ నటుడి అవార్డును సాధిస్తాడంటూ చెప్పడం సెన్సేషన్ అయ్యింది. తన టేకింగ్తో బన్నీకి, మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్కు జాతీయ అవార్డులు దక్కేలా చేసిన సుకుమార్ చరణ్ గురించి ఇంతగా చెప్పాడంటే ఖచ్చితంగా సినిమాలో మంచి విషయమే ఉండి ఉంటుందని అంతా భావిస్తున్నారు. సుకుమార్ చేసిన కామెంట్లతో రిలీజ్కి ముందే చరణ్కు నేషనల్ అవార్డు వచ్చినట్టుగా అనిపిస్తుంది అని మెగా అభిమానులైతే సంతోషంలో మునిగి తేలుతున్నారు. మరోవైపు చిత్ర దర్శకుడు శంకర్ కూడా చరణ్ గురించి ఇప్పటికే ఓ రేంజ్లో చెప్పాడు. యూనివర్సల్ అపీల్ ఉన్న నటుడే తన కథకు అవసరమని అనుకుంటున్న తరుణంలో ram charan తన మదిలో మెదిలాడని, అందుకే ఈ సినిమాను అతనితో చేస్తున్నానని చెప్పాడు. ఇప్పుడు సుకుమార్ కూడా చరణ్ యాక్టింగ్ టాలెంట్ను ఆకాశానికి ఎత్తేశాడు. ఇలా ఎలివేషన్లో ఒక్కో స్థాయి దాటుతూ అంచనాలు పెంచుకుంటూ పోతున్న గేమ్ చేంజర్ ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాడన్నది చూడాల్సిందే. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.